ఏడేళ్ల నిరీక్షణకు తెరపడనుంది. ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ పరీక్షలు ఈ నెల 6 నుంచి 30 వరకు జరిపేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. ఆగస్టు 2వ వారంలో ఫలితాలు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. మెగా డీఎస్సీలో భాగంగా 16,347 పోస్టులు భర్తీ చేయనున్నారు. AP, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒడిశాలో కలిపి మొత్తం 150 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పరీక్షల కీలక పర్వం ప్రారంభం కానున్న తరుణంలో అభ్యర్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, పునశ్చరణ చేసేందుకు ఎలాంటి పద్ధతులు అనుసరించాలి తదితర విషయాలను ప్రగతి కోచింగ్ సెంటర్ వ్యవస్థాపకులు సనక పూర్ణచంద్రరావును అడిగి తెలుసుకుందాం.
రాష్ట్రంలో మెగా డీఎస్సీ నిర్వహణ కోసం సర్వం సిద్ధమైంది. పరీక్షల పర్వం ఈ నెల 6వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది. ప్రభుత్వం ప్రకటించిన 16,347 పోస్టుల కోసం ఒక్కొక్క పోస్టుకు సగటున 35 మంది చొప్పున అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఆంధ్ర ఐఏఎస్గా కలలను సాకారం చేసుకునేందుకు ఇప్పటికే లక్షల మంది అభ్యర్థులు పరీక్షల కోసం సన్నద్ధమవుతున్నారు. పరీక్షలు సమీపిస్తున్న సమయంలో ఎలాంటి సన్నద్ధంగా ఉండాలి, పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరికొద్ది రోజుల్లోనే పరీక్షలు ప్రారంభమవుతున్న సమయంలో మానసికంగా ఎలా సిద్ధం కావాలి అనే విషయాలు అవనిగడ్డలో ఉన్నటువంటి ప్రగతి డీఎస్సీ కోచింగ్ సెంటర్ నిర్వాహకులు ప్రగతి పూర్ణ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పూర్ణ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చూస్తుండగానే సమయం అయిపోయింది. ఇంకా ఆఖరి వారానికి డీఎస్సీ పరీక్షలకు సిద్ధం కావాల్సిన సమయం వచ్చింది. ఆఖరి వారం పరీక్షల సన్నద్ధత ఎలా ఉండాలంటారు?
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ రాయటానికి రెడీగా ఉన్నటువంటి లక్షలాది మంది పిల్లలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు గత 7 సంవత్సరాలుగా 6 సంవత్సరాలుగా డీఎస్సీ కోసం ఎదురుచూసి ఎంతో నిరీక్షించి బ్రహ్మాండంగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన సందర్భంగా మీరందరూ చాలా ధైర్యంగా ఉన్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దగ్గరగా ఉంటే భయం, దూరంగా ఉంటే ఇష్టం అన్న సామెతన పరీక్షలు వచ్చే వరకు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది డీఎస్సీ అని చెప్పి చాలా ఆతృతగా ఉన్న మనం దగ్గరికి వచ్చిన కొద్దీ ఎంతో కొంత కొంచెం భయం రావటం అనేది సహజం. కొద్ది రోజుల్లో, వారంలో, 15 రోజుల్లో, 20 రోజుల్లో ఎవరి షెడ్యూల్ ప్రకారం వాళ్ళు టెస్టులు రాయబోతున్నారు. హాల్ టికెట్స్ వచ్చేసాయి, సెంట్రల్ డిసైడ్ అయిపోయి ఈ టైంలో కొంచెం ఎంతో కొంత మానసిక అలజడి ఉండటం అనేది సహజం. దీన్ని ముందు అవాయిడ్ చేసుకుని ఎదుర్కొని మనం ధైర్యంగా పరీక్ష రాయాలి. ఎందుకంటే ఎవరి ఓపిక కొద్దీ వాళ్ళు, ఎవరికి అవకాశం ఉన్నంత మేరకు అంత ప్రిపరేషన్ పూర్తి అయిపోయింది.
ఇప్పుడు ఇంకా కొత్తగా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి టైం కాదు ఇది. కొంచెం చదివేసిన సబ్జెక్టులన్నింటినీ రివిజన్ చేసుకుంటూ చక్కగా హాయిగా ప్రశాంతంగా ప్రిపరేషన్ పూర్తి చేసుకుని ఎగ్జామ్ రాసి వస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. ఒత్తిడితో కూడినటువంటి మనసుతో వెళితే సగం కూడా బిట్లు సరిగా రాయలేం. ప్రశాంతమైన మనసుతో వెళితే రాని బిట్లు కూడా ఆన్సర్ చేయగలుగుతాం. మరి దీనికి ఎట్లాగూ అందరికీ ఉంది అభిప్రాయం. దీని టెక్నిక్ ఏంటంటే కొంచెం మనం ఒక తెగింపుకి రావాలి. అంటే జాబ్ వస్తే ఏమవుతుంది, రాకపోతే ఏమవుతుంది, ఇదే ఆలోచన పెట్టుకోకుండా రాకపోయినా పర్వాలేదు, నేను బ్రతకగలను, నేను ధైర్యంగా ఉన్నాను, చాలా సబ్జెక్ట్ నేర్చుకున్నాను, నేను జాబు రావడం కోసం గట్టి ప్రయత్నం చేస్తాను, ఏదొచ్చినా ఆనందంగా ఉంటాను అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే మనసులో ఫ్రేమ్ చేసుకుంటామో అప్పుడు మనకి కంగారు లేకుండా ఆనందంగా పరీక్ష రాయగలుగుతాం. దీనికి చిన్న ఎగ్జాంపుల్ మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు కొన్ని మోటివేషన్ క్లాసెస్లో మీరు స్లోగన్స్ వింటారు, ఇప్పుడు కాతే మరి ఎప్పటికీ కాదు అని బోర్డులు పెట్టుకోమని చెప్పేసి. అది లాంగ్ టైం ఉన్నప్పుడు ఎగ్జామ్కి అలా పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడు మనం అశ్రద్ధగా ఉంటాం కాబట్టి. కానీ ఇప్పుడు అది కాదు స్లోగను, ఇప్పుడు కాకపోయినా పర్లేదు ఎప్పటికైనా నేను జాబ్ వదిలిపెట్టను అనేటటువంటి సంకల్పం కొటేషన్ మార్చుకోవాలి ఈ టైంలో చివరి దశలోకి వచ్చేసరికి. అలాంటి సంకల్పంతో చక్కగా ధైర్యంగా ఉండి అందరూ కూడా చక్కగా ఈ కొద్ది రోజులు సహజంగా కొంతమంది ఏం చేస్తారంటే హడావుడి అయిపోయి ఇప్పుడు ఏదేదో కొత్తగా చూద్దాం అని చెప్పేసి ఆలోచిస్తారు. నా సలహా ఏంటంటే 30 సంవత్సరాలుగా అనేక మంది డిఎస్సీలని విజేతలుగా చేసినటువంటి అనుభవంతో చెబుతున్న మాట ఏంటంటే, ఇప్పుడు ఈ కొద్ది రోజులు ఎక్కువ రివిజన్కి కేటాయించండి. ఏ బుక్స్ చదవాలని అడిగితే ఇప్పుడు రాంగ్ క్వశ్చన్ అవుతుంది. నువ్వు ఏ బుక్స్ అయితే చదివావో గతంలో, ఏదైతే ఫాలో అయ్యావో అదే బుక్స్ని మళ్ళీ ఒక్కసారి అర్థం చేసుకుంటూ గుర్తు లేదనే బాధపడకండి, ఆనుమాలు పడితే చాలు. ఎందుకంటే మనం రాసేది మల్టిపుల్ చాయిస్, అంతేగాని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కాదు, అంతేగాని గుర్తుపెట్టుకోవడం కాదు. కాబట్టి కొద్ది రోజుల పాటు అలా ప్రశాంతంగా ప్రిపరేషన్ చేసుకుంటూ వెళితే చక్కగా వెన్నెల్లాగా ఆ రోజున పరీక్షలో నీకు అన్ని బిట్లు తెలుస్తాయి, అన్ని ఆన్సర్లు చేయగలుగుతావు.
అంటే ఈసారి పరీక్షలకు సంబంధించి సిలబస్లో ప్రధానంగా ఏ ఏ మార్పులు ఉన్నాయి, అలాగే అభ్యర్థులు ఏ టాపిక్ల మీద ఎక్కువగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందంట?
పరీక్షల సిలబస్ సంబంధించి ఎప్పుడో మనకి సిలబస్ ఇచ్చేశారు. గత 7 సంవత్సరాలుగా టెక్స్ట్ బుక్స్ అనేక సందర్భాల్లో మారుతూ వచ్చాయి. ఆ టెక్స్ట్ బుక్స్ని మార్చినప్పుడల్లా ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ హడావుడి వచ్చినా కొన్ని మార్పులు చెప్పింది. స్టూడెంట్స్ అందరూ దానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్మోస్ట్ కొత్త టెక్స్ట్ బుక్స్ ఏదో చిన్న చిన్న మార్పులు చేసి మన నోటిఫికేషన్లో కూడా ఇచ్చారు. అందరికి తెలిసినటువంటి విషయాలు ఇవి. కాకపోతే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ చదివిన వాళ్ళు కొంతమంది, మెటీరియల్ చదివిన వాళ్ళు కొంతమంది, నోట్సులు చదివినటువంటి వాళ్ళు కొంతమంది, రకరకాల మెటీరియల్ చదివిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ డిసైడ్ అయిపోయాయి మనకి. ఇప్పుడు ఏదైతే మనకి ప్రభుత్వం వారు సిలబస్లో కొన్ని కట్టుబాట్లు, కొన్ని నియమ నిబంధనలు ఇచ్చేశారు, ఆ నియమాల ప్రకారం ఉన్న సిలబస్ని ప్రిపేర్ అవ్వకుంటూ వెళతాం. కొత్తగా దీంట్లో ఇవాళ మార్చేసినటువంటి విషయాలు ఏమీ లేవు. గతంలో ఏదైతే మనకి ఇచ్చారో ఆ సిలబస్లే కంటిన్యూ అవుతున్నాయి. చిన్న చిన్న మార్పులను అయితే మన నోటిఫికేషన్లో గమనించాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 160 బిట్లు ఇచ్చినప్పుడు, 80 మార్కులు ఇచ్చినప్పుడు ప్రతి మార్కు ఇంపార్టెంట్.
కాకపోతే కొన్ని ఏమో త్వరగా చదివేసుకునేటటువంటి సబ్జెక్టులు ఉంటాయి, కొన్ని ఎక్కువ టైం తీసుకునేటటువంటి సబ్జెక్టులు ఉంటాయి. అది వ్యక్తిగతంగా ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అవసరం వాళ్ళది, ఎవరి అవకాశం వాళ్ళది. కొంతమందికి సోషల్ కష్టమైతే కొంతమంది మ్యాథ్స్ కష్టం, కొంతమందికి సైకాలజీ కష్టం. అయినప్పటికీ మనం అవన్నీ అయిపోయి ఆ స్థాయి దాటేసాం. ఇప్పుడు అన్ని సబ్జెక్టులు వరుస క్రమంలో చక్కగా ఒక్క రౌండ్ రివిజన్ చేసేసుకోవడం. లేదు కొంచెం నీకున్నటువంటి రోజుకు 16 గంటల టైం దొరికిందనుకోండి, లేదా 14 గంటల టైం దొరికిందనుకోండి, లేదా 10 గంటల టైం దొరికిందనుకోండి, ఆ టైంలో అన్ని సబ్జెక్టులకి ఒక 80% టైం కేటాయిస్తే నువ్వు ఇబ్బంది పడే సబ్జెక్ట్ ఏదో ఉంటుంది నీకు. కొంతమందికి ఇంగ్లీష్ ఇబ్బంది, కొంతమంది మ్యాథ్స్ ఇబ్బంది. ఏదైతే నీకు ఇబ్బందికరమైన సబ్జెక్ట్ ఉందో దానికి స్పెషల్గా ఒక అదనంగా ఒక అవర్ కేటాయించుకుని ఒక రౌండ్ చూసుకోవడం. అట్లాగే చదివేసిన సబ్జెక్టులకు ప్రాధాన్యత ఇమ్మన్నాను. ఏదన్నా కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవాల్సి వస్తే దానికి ఒక 10% 5% మినిమం టైం ఇవ్వాలి. కానీ ఇప్పుడు కొత్త అన్నీ నేర్చుకుంటా కూర్చుంటే పాత నేర్చుకుని అన్నీ పోతాయి అన్నమాట. అంతేకాదు ఇప్పుడు కొత్త నేర్చుకున్నప్పుడు మైండ్ స్ట్రెయిన్ తీసుకుంటుంది. ఆ స్ట్రెయిన్ తీసుకోవడం మూలంగా పాత నేర్చుకున్న విషయాలన్నీ డిస్టర్బ్ అవుతాయి మనకి. సో మనం వారం రోజులు 10 రోజులు ఉండగా మాట్లాడుకుంటాం కాబట్టి ఇప్పుడు ప్రిపరేషన్ గురించి ఓకే కొత్త మెళుకులు ఎతికే బదులు అలా ప్రశాంతంగా రౌండ్ల మీద రౌండ్లు, రౌండ్ల మీద రౌండ్లు, అది కూడా నేను ఏమంటానంటే స్ట్రెయిన్ తీసుకోవద్దు. ఆ ప్రశ్నలతో, బిట్టులతో, సబ్జెక్ట్తో కుస్తీలు పట్టొద్దు ఈ టైంలో. అలా అడ్జస్ట్ అయిపోతూ అవగాహన చేసుకుంటూ అలా గుర్తు చేసుకుంటూ రౌండ్ల మీద రౌండ్లు, రౌండ్ల మీద రౌండ్లు వేయటం. సో ఈ కొద్ది రోజులు ఎక్కువ రివిజన్ కేటాయించుకుంటారని, తక్కువ టైం కొత్త విషయాలు నేర్చుకోవడానికి అత్యవసరమైతే ఉపయోగించుకుంటారని నేను సూచిస్తున్నాను.
అంటే గతానికి ఇప్పటికీ పరీక్షల నిర్వహణలో వచ్చినటువంటి ప్రధానమైన మార్పులు ఏంటి? అలాగే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళబోతున్న అభ్యర్థులు ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి అంశాలు పరిగణలో తీసుకోవాలంటారు?
ఎగ్జామ్ సిస్టంలో అయితే గతానికి ఇప్పుడు పెద్ద మార్పు ఏమీ లేదు. అప్పుడు కూడా కంప్యూటర్ అసిస్టెడ్, ఇప్పుడు కూడా కంప్యూటర్ అసిస్టెడ్. గత 2-3 డిఎస్సీ నుండి మనకు అంతా అలవాటు అయిపోయింది ఇది. అయితే ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే కంప్యూటర్ ఆల్రెడీ టచ్ ఉంటేనేమో, సిస్టమ్ టచ్ ఉన్న వాళ్ళకేమో పెద్ద ప్రాబ్లం కాదు. కానీ కొంతమంది అసలు ఏనాడు కంప్యూటర్ టచ్ చేయరు. అంటే చిన్నప్పటి నుంచి స్కూల్ లైఫ్లోనో లేదా కాలేజీ లైఫ్లోనో ఎక్కడ టచ్ ఉండదు. వాళ్ళ వరకు ప్రత్యేకంగా చెబుతున్న సూచన ఏంటంటే కర్సరు పాయింట్ చేయటం, తర్వాత మౌస్ మూవ్ చేయటం, కీబోర్డ్ ఆపరేట్ చేయటం కొత్తగా నేర్చుకునే విషయాలు కాదు. కానీ ఒక 4-3 సార్లు కనుక టెస్టులు రాస్తే, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తున్నాను. గత ఎగ్జామ్లో చాలామంది పిల్లలు నేను కొంచెం ఆ కంప్యూటర్ని ఆపరేట్ చేయడం కొత్త అవటం మూలంగా కొద్దిగా నేను ఏదో అనీజీగా ఫీల్ అయ్యి కొన్ని బిట్లు పోగొట్టుకున్నాను అని చెప్పి చెప్పారు నాకు. కాబట్టి ఈ కంప్యూటర్ టచ్ లేని వాడు కనీసం 4-5 ఎగ్జామ్స్ ఏదో ఒకటి కంప్యూటర్ ఎక్కడో ఒక చోట కంప్యూటర్ సెంటర్కి వెళ్ళో, లేకపోతే మీ కోచింగ్ సెంటర్లోనో కాలేజీలోనో మీ ఇంట్లోనో ఎక్కడైతే కంప్యూటర్ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఒక 4-3 సార్లు అయినా సరే కంప్యూటర్ ప్రాక్టీస్ చేయడం బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం. వీలైనంత వరకు ముందు రోజు ఎగ్జామ్ సెంటర్ దగ్గర చేరుకోవడం, ఒకవేళ దగ్గర అయితే కనుక పెందలకాడ చేరుకోవడం. టైమింగ్స్ ఇచ్చారు ఆల్ టికెట్లో, చక్కగా ఇన్స్ట్రక్షన్స్ ఈజీ లాంగ్వేజ్లో ఇచ్చారు, అవన్నీ ఒకసారి చదవండి. దాంట్లో ఫోటో ఉన్నటువంటి ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి ఒరిజినల్ తెచ్చుకోమని చెప్పేసి అన్నారు. అట్లాగే ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏవి కూడా ఉండకూడదు. ఈవెన్ వాచ్, ఎందుకు అసలు మనం అవన్నీ తీసుకెళ్ళి అక్కడ కంగారు చేసుకుని వాళ్ళతో డిస్టర్బ్ అవడం దేనికి? అట్లాగే ఎగ్జామ్ సెంటర్లో ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ కానివ్వండి, అక్కడ టెక్నికల్ సపోర్ట్ ఇచ్చేటువంటి పీపుల్ కానివ్వండి, చక్కటి మర్యాదతో చక్కటి ప్రేమ వాతావరణంలో పొలైట్గా వాళ్ళకి మనకి మంచి ర్యాపో ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే మానసికంగా డిస్టర్బ్ అవుతాం అక్కడ. సో అక్కడ వాళ్ళతో ఏదైనా టెక్నికల్గా తెలియని విషయం ఉంటే వాళ్ళు ఎప్పుడు అలర్ట్గా ఉంటారు, వాళ్ళు చాలా మీకు సహకారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. సబ్జెక్టు చెప్పరేమో కానీ, సబ్జెక్టు అడగకూడదు, చెప్పకూడదు, కానీ టెక్నికల్గా సపోర్ట్ చేయడానికి వాళ్ళు ఎప్పుడూ సంసిద్ధంగానే ఉంటారు. ఆ లోకల్ ఎగ్జామ్ సెంటర్లో కూడా కొన్ని ప్రత్యేక నియమాలు పెడుతూ ఉంటారు అక్కడ అత్యవసర పరిస్థితుల్లో, వాటికి సపోర్ట్ తీసుకుంటూ, లేదంటే అక్కడ సప్లై ఇస్తారు. మనం వాటర్ బాటిల్ తీసుకెళ్ళకపోతే కనుక ఆ వాటర్ కొంచెం ఒత్తిడిగా ఉంటుంది కాబట్టి మానసికంగా మధ్యలో మధ్యలో ఎక్కువ తాగకుండా ఒక గుటక మంచినీళ్ళు తాగడం. అట్లాగే పెద్దలు చెబుతూ ఉంటారు, ఒక యాలుక్కాయ కనుక కాస్త నోట్లో ఉంటే ఏదైనా పరీక్ష ఒత్తిడి జరిగినప్పుడు అది తగ్గుద్ది అని చెప్పేసి కొంతమంది సైకాలజిస్టులు చెబుతూ ఉంటారు. అట్లాంటి మీకు ఏ పర్సనల్గా టెక్నిక్స్ ఉంటాయి. కొంచెం ఎగ్జామ్ సెంటర్కి విభిన్నం కానటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ మాత్రం ఏమాత్రం తీసుకెళ్ళొద్దు, ఎక్కడ పెట్టుకోవద్దు, ఎవరో పేరెంట్స్కి అప్పచెప్పేసేయండి. తర్వాత ఎగ్జామ్ సెంటర్లో క్వశ్చన్ పేపర్ ఒక్కోసారి దాని టెక్నికల్ ప్రాబ్లం ఏమి మొరా ఇచ్చినప్పుడు వాళ్ళు మీకు టైము అడ్జస్ట్మెంట్లు ఇస్తారని చెప్పేసి గత అనుభవం చెబుతాను సత్యం. అయితే ఆ విషయాన్ని మీరు వ్యక్తపరచాలి, ఎదుగో ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి. అంత అయిపోయిన తర్వాత చెప్తే టైం అయిపోతుంది అనమాట. ఇలాంటి విషయాల్లో చక్కగా తీసుకోండి. మీకు నేను చిన్న సూచన చెప్పేది ఏంటంటే, జీవితం చాలా విలువైనటువంటిది. ఆ జీవితంలో డిఎస్సి ఒక పార్ట్. ఈ డిఎస్సికి మనం ఎంతో ప్రయారిటీ ఇచ్చాం, ఇది చాలా విలువైనటువంటిది. ఈ కొద్ది రోజులు మనం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోకపోతే పొరపాటున ఆ ముందు ఏదన్నా ఏ మోషన్సో వామిటింగ్సో జ్వరం వచ్చిందనుకోండి, దాని ప్రభావం వల్ల మళ్ళీ ఎప్పటికి డిఎస్సి వస్తుందో ఏంటో తెలియని పరిస్థితి. అందుకని ఈ కొద్ది రోజులు ఏ విషయానికి కూడా మనం ప్రాధాన్యత ఇవ్వకుండా ఓన్లీ ఎగ్జామ్ సిస్టమ్కి ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా ఎగ్జామ్ రాసేటప్పుడు మనం నిర్ణయించుకోవాల్సిన విషయం ఏంటంటే, నా ఓపిక కొద్దీ చదివాను, నాకు వీలైనంత బాగా రాస్తాను, ఫలితాలతో నాకు ఏ సంబంధం లేదు. ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే పెట్టుకుంటావో నీకు వచ్చిందంతా అక్కడ ప్రజెంట్ చేయగలుగుతావు. మీకు హాల్ టికెట్లో వచ్చిన ఎగ్జామ్ సెంటర్ అదే కాదు అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే రెండు పేర్లు కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఒక సెంటర్కి వెళ్ళిపోయి కూర్చుంటే ఇంకో సెంటర్కి వెళ్ళటానికి గంట పట్టవచ్చు టౌన్లో ఒక్కో సందర్భంలో. అట్లా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి మా పిల్లల దగ్గర. నాకు మేము కూడా పిల్లలు అంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేవాళ్ళం అప్పట్లో. అలాంటిది లేకుండా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి అక్కడ బోర్డు ఉంటుంది, ఆ బోర్డులో కోడ్ కానీ బోర్డు ఎగ్జామ్ సెంటర్ పేరు కానీ నీ హాల్ టికెట్లో నువ్వు ఎంత తెలివైన వాడు అయినా సరే ఒకసారి దగ్గర పెట్టి చూసుకోండి. ఆ టైంలో ఆ 2 గంటలు 3 గంటలు టైము నీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. కానీ నువ్వు అక్కడ డిసైడ్ చేస్తానే ఉద్దేశం పెట్టుకుంటే నీ కంగారు పెరుగుతుంది. నేను హాయిగా రాస్తాను, నాకు అంత ధైర్యంగా ఉన్నాను, నాకు బోల్డ్ అంత ఎక్స్పీరియన్స్ ఉంది అనే ఉద్దేశంతోనే ఆ కాన్ఫిడెన్స్తోనే ముందుకెళ్ళాలని కోరుకుంటాను.